కూడా కక్షేష్ట చర్యలో భాగంగా మరి సింగరేణి బొగ్గుబనుల స్కామ్ ని పక్కతో పట్టియాలని చెప్పి మరి కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని సంతోష్ రావు గారిని ఈరోజు చూసుకుంటే గౌరవ కేసీఆర్ గారిని కూడా మరి విచారించి ప్రజలందరినీ కూడా పక్కతో పట్టించి మరి వాళ్ళు చేసుకున్న పనులు వాళ్ళు చేసుకొని పోతున్నారు నేను ఒక్కటే చెబుతున్నా మీరు పోటీ పడదే అభివృద్ధిలో పోటీ పడండి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలకు జీటుగా మీరు కూడా చేయండి ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం మీరు ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు రేపు జరగబోయే మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ఎన్నికల్లో అడుగుతారని చెప్పి మీరు పక్కతో పట్టించి మధ్యలో పెట్టి ప్రజలందరినీ కూడా మరొక్కసారి మరి మోసం చేయడానికి మీరు ముందుకు రావడానికి యొక్క కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు ఇది తగదని చెప్పి మేము మీరు ఈ సందర్భంగా మరి ఈ ధర్నా మరి నిరసన చేపడుతూ ఉన్నాము మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట మరి డివిజన్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం ఇలాంటి దుశ్చర్యలను మరి మానుకోవ ముందు కూడా మీరు కావాలంటే పాలనా పరంగా వెళ్ళండి కానీ ఇలాంటివి చేయొద్దని చెప్పి ఈ సంస్కృతిని ప్రోత్సహించే ఎవరైనా సరే మేము దుయ్యబడతాం అని చెప్పి ఖబర్దార్ మరి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాలను మీరు చేయడము కరెక్ట్ కాదు ఇది కక్ష సాధింపు చర్యగా మీరు చేస్తున్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాము జై తెలంగాణ కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న గౌరవనీయులు నీరు మన అధికారులు కేసీఆర్ గారి మీద చిక్కు విచారణ చేసిన రేవంత్ రెడ్డి ఆయన సిగ్గుపడాలి ఎందుకంటే భగవంతుడు మరియు ప్రజలు ఆయన గొప్ప అవకాశాన్ని ఇచ్చి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చోబెట్టిన అతను ఈరోజు ఇట్లాంటి చిల్లర వేషాలు వేసి మా నాయకుడిని కేసీఆర్ గారిని తీసుకొచ్చి విచారణ చేస్తే మేము ఈ ఎలక్షన్ల చేయవచ్చు అని చెప్పి చిల్లర వేషాలు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇది నీకు తగదు ఎందుకంటే ప్రజలు అన్ని చూస్తున్నారు వాళ్ళకి అన్ని తెలుసు ప్రజలు నీకు ఎలక్షన్లు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు నువ్వు ఎలక్షన్ల కోసం ఇంత పెద్ద డ్రామా ఆడుతున్నామని అందరికీ అర్థమైపోయింది మాకు కూడా తెలుసు కాబట్టి మేమందరం కూడా ఈరోజు శాంతియుతంగా నిరసన జరిపి నీకు ఈ విషయం తెలియాలని మేము తెలియజేస్తున్నాము మా మేడం సబితా ఇందర్ రెడ్డి గారి ఆదర్శాల మేరకు ఈరోజు మా కార్యకర్తల అందరం కూడా మేము మీ కాంగ్రెస్ పైన శాంతియుతంగా మేము మేము నిరసనతో మేము ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకునే వ్యక్తులం మాకు ఈ చిన్న చిన్నవే పెద్ద విషయం కాదు నువ్వు అర్థం చేసుకోవాలి మా కార్యకర్తల జోలి కానీ మా నాయకుల జోలి కానీ వచ్చినట్లయితే అసలు మీకు తగదు నిన్న మొన్న హరీష్ రావు గారి మీద కేటీఆర్ గారి మీద చేసినట్టు ఈరోజు మా పెద్ద నాయకుడు కేసీఆర్ మీద చేస్తే మేము వివరం